ఒకసారి అడవిలో వేటగాడు ఏర్పాటు చేసిన వలలో పావురం చిక్కుకుపోతుంది. దీంతో ఆ పావురానికి ఎలా బయటికి రావాలో అస్సలు అర్థం కాదు. ఎవరైనా సాయం చేసేవాళ్ళు ఉంటారేమోనని అటు ఇటు చూస్తుంది. కానీ ఎవ్వరూ కనిపించరు. దీంతో ఏం చెయ్యాలో అర్థం కాదు. అయితే అంతలోనే అటుగా ఓ కోతి వస్తుంది. నిజానికి ఆ కోతి చాలా కోపిష్టి. ఎవరి మాట వినదు. సాయం చేయడం పక్కన పెడితే ఇంకా ఇబ్బందిలోకి నెట్టేసే రకం. ఆ కోతిని సాయం అడిగితే చెయ్యదని పావురానికి కూడా తెలుసు. అందుకే తెలివిగా ఆలోచిస్తుంది. కష్టం వచ్చింది కదా అని కంగారు పడకుండా తెలివిగా ఆలోచిస్తుంది. కోతితో మాట్లాడుతూ, కోతిబావా కోతిబావా, ఈ వల చాలా బరువుగా ఉంది. ఇప్పటి వరకు చాలామంది తీయడానికి ప్రయత్నిస్తారు. నువ్వు కూడా ఈ వలను ఎత్తలేవు. ఎలాగో నీ వల్ల సాధ్యం కాదు కాబట్టి నిన్ను నేను సాయం చెయ్యమని అడగటం లేదు అని చెబుతుంది. దీంతో కోతికి ఒక్కసారిగా కోపం వస్తుంది. నాతోనే కాదంటావా, నా బలమేంటో చూపిస్తా అంటుంది. ఈ వలను నేను ఎత్తకపోవడమేంటి అంటూ ఒక్క చేత్తో వలను విసిరి పడేస్తుంది. దీంతో పావురం తుర్రుమని అక్కడి నుండి ఎగిరిపోతుంది.